ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ పోరాటం, ప్రధాని మోడీ సహకారం నేటి వర్గీకరణ విజయం సాధించిందని మాజీ MLA శానంపూడి సైదిరెడ్డి అన్నారు. హుజూర్నగర్ నియోజకవర్గంలో అక్రమంగా శాండ్, ల్యాండ్ పేకాట యథేచ్ఛగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేరుతో నడుస్తుందని సైదిరెడ్డి విమర్శించారు.
హుజూర్నగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ MLA శానంపూడి సైదిరెడ్డి మాట్లాడుతూ మందకృష్ణ మాదిగకు ఎస్సీ వర్గీకరణపై అలుపెరగని పోరాటం చేసినందుకు, విజయాన్ని ముద్దాడినందుకు మందకృష్ణ మాదిగకి ఎస్సీ సామాజిక వర్గం మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. రుణమాఫీ పేరుతో congress పార్టీ రైతులను మోసం చేసింది. రైతు రుణమాఫీకి మొదటగా రేషన్ కార్డు ఆధారితం లేదని తెలిపి మళ్లీ రేషన్ కార్డుని ఆధారంగా చేసుకుంటున్నారని, దీని ద్వారా నిజమైన రైతులు కూడా నష్టపోతున్నట్టు తెలిపారు. రైతు రుణమాఫీపై bjp పార్టీ పోరాటం చేస్తుందన్నారు. రైతు రుణమాఫీ కాని వారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రత్యేకంగా ఒక టోల్ ఫ్రీ నంబర్ను 8886100097 ఏర్పాటు చేయడం జరిగిందని, రుణమాఫీ రాకుండా ఉన్నటువంటి నిజమైన రైతులకి bjp పార్టీ అండగా నిలుస్తుందన్నారు. congress పార్టీ దొంగ హామీలతో గద్దెనెక్కి నేడు అమలు సాధ్యం కాక అడ్డగోలుగా అప్పులు చేస్తున్నారు. హుజూర్నగర్లో శాండ్, ల్యాండు, రాజన్న అక్రమ రేషన్ యథేచ్ఛగా నడుస్తుంది. పేకాటతో అమాయకుల జీవితాలు ఆగమవుతున్నాయి. అక్రమంగా చెరువులో మట్టి తోలుతూ మత్స్యకారులకు ఇబ్బందికరంగా వ్యవహరిస్తున్నారు. సివిల్ సప్లై కోట్ల కొద్దీ అవినీతి జరిగిందని, గతంలో సీజ్ చేసిన ధాన్యాన్ని తరలించడం జరిగిందని, ఎటువంటి విచారణ కూడా లేకుండా చేస్తున్నారని అన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేరును వాడుతూ యథేచ్ఛగా అక్రమాలకు పాల్పడుతున్నట్టు, దీనిపై వెంటనే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పందించాలని తెలిపారు. సామాన్యులకు అందుబాటులో లేకుండా ఇసుక రేట్లు యథేచ్ఛగా పెరిగిపోతున్నాయని అన్నారు.
రకాల అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది. కానీ ఇవన్నీ కూడా కల్లెబుల్లే కబుర్లే. ఈ 9 నెలలుగా కలెక్షన్లు, ప్రతి డిపార్ట్మెంట్లో కలెక్షన్లు, మంత్రులకి అడ్డగోలు కలెక్షన్లు, మంత్రులు ఈరోజు పెండింగ్ బిల్లులు రావాలంటే కాంట్రాక్టర్లకి 9% కమిషన్లు, సివిల్ సప్లైలో అవకతవకలు తప్ప ఈ గవర్నమెంట్ చేసే పని ఏది లేదు ఇప్పుడు. అందుకే దయచేసి ముందు హుజూర్ నగర్, నల్లగొండ పార్లమెంట్ రైతులను కూడా కోరుతా ఉన్నా, కిషన్ రెడ్డి గారు ఏదైతే హెల్ప్ లైన్ ప్రారంభించిండో, మీరు ఈరోజు అర్హులంటే మళ్ళీ ఈరోజు వైట్ కార్డు అంటారంట. ఆ రోజేమో రైతు అయితే చాలన్నారు, ఈరోజు రైతు అయితే చాలు మేము 2 లక్షల రుణమాఫీ అన్నారు. దానికోసం మీరందరూ కూడా ఈ హెల్ప్ లైన్ నెంబర్ని కొద్దిగా దయచేసి తరలిస్తా ఉన్నా మాట్లాడే నాదుడు లేడు ఈరోజు ప్రతి చెరువులో. కానీ మేము రైతులకు వ్యతిరేకం కాదు, చెరువు మట్టి తోలొచ్చు, కానీ చెరువుల్ని కాంట్రాక్టులు బట్టి లక్షల లక్షల రూపాయలు వసూలు చేసి దాంతోపాటు ఎంత దోలాలా ఈరోజు శుద్ధమట్టి బయటకు వచ్చేటట్టు చెరువులు నింపుతా ఉన్నారు. రేపు చెరువులన్నీ ఓటి చెరువులు అయిపోతాయి, చెరువుల్లో నీళ్లు నిలబడే పరిస్థితి ఉండదు. అట్లాంటప్పుడు రైతులందరూ మళ్ళీ ఆగమైపోతారు. ఇకపోతే ఇచ్చిన నీళ్లు ఈ 9 నెలల నీళ్లు ఇస్తే డైరెక్ట్ ఖమ్మం నీళ్లు పోయినా చూసుకుంటుంటారు, కానీ మనకాడికి వచ్చేది లేదు. పోయినసారి మేము పోయి మునగాల దగ్గర మేము ఈడ వచ్చి మళ్ళీ ఆపి మనకి నీళ్లు ఒక్కరోజే ఇచ్చిండ్రు.
ఇప్పుడు సరే దేవుడి దయ వల్ల మళ్ళా సాగర్లో నీళ్లు వస్తా ఉన్నాయి, అందుకని మళ్ళా మనం సస్యశ్యామలం కావాలి. దాంతోపాటు రైతులకు అందాల్సిన రేపు విత్తనాల విషయంలో కానీ, రైతు కొంటం విషయంలో కానీ, దాంతోపాటు ఇంకొకటి ఏదైతే సివిల్ సప్లైస్లో కోట్ల రూపాయల అవినీతి జరిగిందో, ఏదైతే కొన్ని కోట్ల రూపాయలు పెట్టి మనం రైతులు సిఎంఆర్ రైస్ పెట్టాల్సిందో అది ఇంతవరకు ఇంకా మిల్లులు సంవత్సరాలు గడిచిన మాదిగ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రైతు రుణమాఫీ ఏదైతే నంబర్ ఉందో రైతు రుణమాఫీ నెంబర్కి మీరు రుణమాఫీ జరగని వాళ్ళంతా మీ అందరూ ఒక్కసారి ఆ లైన్కి ఫోన్ చేస్తే మీ తరపున ఏదైతే 8886100097 ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీ డీటెయిల్స్ అని తీసుకొని మీ తరపున మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తరపున మా అధ్యక్షుల వారికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.